చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోని కెంచెనబళ్ల గ్రామంలో యువతి తల్లిదండ్రుల నుంచి తనకు తమ కుమారుడికి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేసిన సంఘటన చోటు చేసుకుంది. గాంధీనగర్కు చెందిన వెంకటాచలపతి రత్నమ్మల కుమారుడు జనార్దన్ తన అత్త కూతురు కావ్యాన్ని ప్రేమించాడు. కావ్య అనారోగ్యంతో బాధపడుతుండగా కావ్య కుటుంబీకులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రిలో వైద్యులు పరీక్షించగా బాధితురాలు గర్భవతిగా ఉందని వైద్యులు తెలిపారు. దీంతో జనార్దన్పై కావ్య కుటుంబీకులు దాడి చేశారని జనార్దన్ తండ్రి వెంకటాచలపతి వాపోయాడు. పెళ్లి చేసుకుంటామని చెప్పినా ఆస్తి రాసిస్తేనే పెళ్లి జరుగుతుందని కావ్య కుటుంబీకులు తేల్చి చెప్పారని, తమకు ప్రాణహాని ఉందని సంబంధిత అధికారులు స్పందించి తమకు రక్షణ కల్పించాలని ఆయన కోరారు.
కదా యాటికి పోతుంది. వా వాళ్ళు ముసలోళ్ళు ఇది అయిపోయినాక వానికి వస్తుంది, వానికి వచ్చేది వానికి ఇస్తాము, దగ్గర పెట్టుకొని ఆ బిడ్డను నా కొడుకుని దగ్గరుండి నీట్గా చూసుకుంటామని చెప్పినాను. మళ్ళాక సరే నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి అంటే మా నాయనే ఒప్పుకున్నాడు. మా నాయనే ఒప్పుకొని సరే ఏదో ఒకటి చేసుకుందామని చె చెప్పుకొనేసి వచ్చేసినాము. మళ్ళీ వచ్చిందను ఇప్పుడు ఆస్తి రాసి ఎలా ఆస్తి రాసిస్తేనే తాళి కట్టాలా అని చెప్పి ఇచ్చేసినారు. సరే రేపు ఇరవై నాలుగు నేను హాస్పిటల్కి వచ్చినాను. హాస్పిటల్కి వచ్చే వచ్చేస్తే మళ్ళీ రెండు గంటలకు వచ్చినా వస్తామని చెప్పినావు కదా, ఎలా రాలేదు అని చెప్పి అడిగినారు. కాబట్టి నాకు ఇదైపోతే అన్నక ఆ పాపకి హాస్పిటల్కి తోడుకోపోయిండాము, జనార్దన్ ఉంటే పంపియండి అని నాగరాజు మా బావగారు చెప్పినారు. సరే చెప్తే అనేసి నాకు ఎవరో ఒక పిల్లోనికి చెప్పి వాడిని తోడుకురమ్మని హాస్పిటల్ దగ్గరికి వస్తే అక్కడ వానికి కనిపించలేదని వాడు ప్రజెంట్ ఇంతకు ముందర వచ్చినాడు. వచ్చే కొందరికి ఇండ్లంతా బీగాలు వేసినారు, షెడ్ అంతా బీగం వేసినారంట. కొంచెం మాకు భయంగా ఉంది. మళ్ళీ వచ్చి మా రామంజీ ఇండ్లంతా అగ్గిపెట్టి కాల్ చేస్తాము, బూడిద చేసేస్తామని మా రామంజీ మాట్లాడుతున్నాడు. అందుకోసం మాకు భయంగా ఉంది సార్. మా పిల్లోనికి మా అక్క కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి మమ్మల్ని సెక్యూరిటీగా మా పైన ఏ కా గొడవలు లేకుండా మమ్మల్ని నీట్గా వదిలేసి మేము సుఖంగా ఉండేనట్ల ఏర్పాటు చేయాలని కోరుతున్నాం సార్.
సార్ మమ్మల్ని ఎక్కువ బెదిరిస్తూ ఉన్నారు. రామంజీ అని మా మరిది, ఆయన గన్మేను, మమ్మల్ని ఎక్కువ బాధ పెడతా ఉన్నాడు. మిమ్మల్ని చంపేస్తాము, అక్కడ ఇక్కడ జనాలను పెడతా ఉన్నాడు. ఇప్పుడు వారం నుండి మమ్మల్ని ఫాలో చేస్తూ ఉన్నారు. ఆడాడ జనాలు పెట్టి మమ్మల్ని బాధ పెడతా ఉన్నారు, చంపేస్తాము. మా ఇంటిని ఫోన్ చేసి రారా లంజా కొడుక, నీ కథ తేలుస్తాను, నిన్ను ఇంట్లో అంతా అగ్గిపెట్టి కాల్చేస్తాము, షెడ్ అంతా బీగాలేస్తాము, నువ్వు రారా ఎట్లా వస్తావో అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు సార్. మాకు ఇద్దరు ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక ఆడపాప ఉంది, ఒక మగ పిల్లడు ఉన్నాడు. అందరూ మమ్మల్ని చంపాలని బెదిరిస్తున్నారు. మాకు సహాయం చేయండి సార్. సార్ మమ్మల్ని కాపాడండి సార్, మమ్మల్ని చంపేస్తారు వాళ్ళు, మమ్మల్ని వదిలేదు, తప్పు చేయండి అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు సార్. ఆ పిల్లలు మేము చూసుకుంటాము, పెళ్లి చేసుకొచ్చి బాగా కాపాడుకుంటాం సార్. మమ్మల్ని మమ్మల్ని దయచేసి మమ్మల్ని కాపాడండి సార్.